చాలా మందిని చూసినప్పుడు కొంచెం ప్రౌడ్ అనిపిస్తుంది అండి. కొన్ని సక్సెస్ స్టోరీస్ విన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది.
అవును.
అండ్ అసలు సీరియల్స్ అనేది చాలా బాగుంది, చాలా బాగా కంటిన్యూ అవుతున్న ఈ టైంలో కొన్ని సంవత్సరాల నుంచి కన్నడ ఆర్టిస్టుల హవా గట్టిగా నడుస్తుంది కదా, సో అది మీరు ఎలా ఫేస్ చేస్తున్నారు?
చేస్తున్నామండి, అందరి మీద ఉంటుంది కదా ఎఫెక్ట్.
ఆ,
ఇప్పుడు ఆ, మన పొజిషన్ లోకి అంటే మన తెలుగు వాళ్ళు చేయాల్సిన ఒక ఫిలప్ చేయాల్సిన ఒక స్థానాన్ని వాళ్ళు వచ్చి చేస్తున్నారంటే ఒక ఆర్టిస్ట్ కి ఆ- ఆ పూట లేనట్టే కదా వర్క్.
ఉమ్,
ఆ ఎఫెక్ట్ చా అందరు ఆర్టిస్టుల మీద పడుతుంది. మేం చేస్తున్నాం కదా మాకేం ఎఫెక్ట్ అవ్వట్లేదు అని అనుకుంటాం, బట్ పడుతుంది.
ఉమ్,
ఏదో ఒక రోజు అది తిరిగి తిరిగి మన సీటుకే రావచ్చు.
ఉమ్,
అది మనం గుర్తుపెట్టుకోవాలి. అందరు ఆర్టిస్టులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవాళ అవతల వాళ్ళకి వచ్చింది, రేపు తిరిగి తిరిగి మన సీటుకే వస్తుంది.
ఉమ్.
అది రాదని గ్యారంటీ ఏముందండి?
ఓకే. అంతే కదా.
ఇప్పుడు హీరో హీరోయిన్స్ కి వచ్చింది, మదర్ క్యారెక్టర్స్ కూడా వచ్చింది ఆల్రెడీ, ఇప్పుడు మా పొజిషన్ కూడా వచ్చేసింది.
ఉమ్,
రేపొద్దున ఏదైనా సీరియల్ నాకు ఓకే చెప్పేసి నాతో అగ్రిమెంట్ చేయించుకొని కట్ చేస్తే నన్ను డేట్ అదే షూట్ కి డేట్ పిలవకుండా ఆ, ఏమైందండి మీరు డేట్ ఇచ్చి క్యాన్సిల్ చేశారంటే మీ ప్లేస్ లో వేరే ఆర్టిస్ట్ పెట్టుకున్నాము అన్న రోజు రాదా? త్వరలోనే ఉంటాయి అలాంటివి రోజులు.
జనరల్ గా జగదాత్రి మీరు చేసే దాంట్లో కన్నడ ఆర్టిస్టులు ఎవరు లేనట్లు ఉన్నారు కదా?
ఆ ఉన్నారండి. అంటే ఆ, ప్రీతి గారు హీరో, ఆ, వాళ్ళు ఇద్దరు కన్నడనే.
ఉమ్. ఓ, ఇద్దరు కన్నడ ఆర్టిస్టులేనా?
ఆ, అమ్మాయి విలన్ చేసే అమ్మాయి కూడా కన్నడ నుంచే వస్తుంది.
కాకపోతే- రీసెంట్ గా అంటే చాలా మందిని చూస్తా ఉన్నాం కదా. ఇప్పుడు కొన్ని సీరియల్స్ లో ఏంటంటే కొంతమంది కంప్లీట్ గా ఈటీవీ లాంటి ప్లే ప్లేసెస్ లో ఎక్కువ తెలుగు ఆర్టిస్టులు కనబడుతూ ఉంటారు.
హా,
కొన్ని సీరియల్స్ లో ఏంటంటే మొత్తం తెలుగు ఉంటారు. కొన్ని సీరియల్స్ లో చూస్తే తెలుగు వాళ్ళని వెతుక్కోవాలి మనం.
అవును.
ఉమ్, అది పరిస్థితి.
అంటే మెజారిటీ ఎక్కువ వాళ్ళు ఉండి తక్కువ వీళ్ళు ఉంటున్నారు.
Majority.
అది కరెక్ట్ కాదు కదా.
అంటే మేబీ నాకైతే హండ్రెడ్ పర్సెంట్ జీ తెలుగులో కొంచెం ఆ ఇది ఉంటదేమో అని చెప్పేసి అనిపిస్తుంది.
అన్ని ఛానల్స్ ఉందండి. ఈవెన్ ఇప్పుడు మీరు అన్న ఈటీవీకి కూడా ఉంది ఆ, ఉంది.
కన్నడ ఆర్టిస్టులా?
కన్నడ ఆర్టిస్టులు ఉంది, కేరళ బెంగాలీ ఆర్టిస్టులు ఉన్నారు, తమిళ ఆర్టిస్టులు ఉన్నారు.
కేరళ ఆర్టిస్టులు ఉన్నారు, ఉమ్,
అన్ని అన్ని లాంగ్వేజెస్ ఆర్టిస్టులు ఉంటారు.
Okay.
Hindi తప్పితే మిగతా సౌత్ ఇండియా అన్ని లాంగ్వేజెస్ ఉన్నారు.
ఉమ్,
అండ్ బెంగాలీ ఉన్నారు. ఈ మధ్య బెంగాలీ ఆర్టిస్టులు వస్తున్నారు. అలా.
Especially in Zee Telugu most of the times ఆర్టిస్టులు అనేసరికి లీడ్ క్యారెక్టర్స్ అయితే కన్నడ నుంచే ఉంటున్నారు.
Hmm. అవును.
ఆ, కొన్ని కొన్ని చోట్ల ఆడిషన్స్ కూడా కన్నడలోనే జరుగుతాయి. I mean అక్కడ కర్ణాటకలోనే జరుగుతున్నాయి అంటున్నారు, నిజమేనా?
అంతే కదండి, జరుగుతాయి కదా. ఇప్పుడు వాళ్ళు సెలెక్ట్ అవ్వాలంటే ఇక్కడ ఎలాగా ఒకళ్ళని తీసుకోవాలంటే ఇక్కడ ఎలా ఆడిషన్ జరుగుతుందో అక్కడ కూడా జరుగుతుంది.
Hmm. అంటే నేనేమనుకుంటున్నానంటే వాళ్ళే ఇక్కడికి వచ్చినప్పుడు ఆడిషన్ తీసుకుంటారేమో అని అనుకున్నాను. బట్
ఎ- ఎలా తీసు అంటే వాళ్ళు రారు. వాళ్ళకి తెలుగు ఇండస్ట్రీ ఉందని వాళ్ళు వింటుండొచ్చు. ఇప్పుడైతే బాగా అంటే వాళ్ళ ఆర్టిస్టులు అందరూ ఇక్కడ వచ్చి వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ ఆర్టిస్టులకి తెలుస్తుంది తెలుగు ఇండస్ట్రీ అని. కానీ ఇక్కడ లింక్ తెలియాలి కదా వాళ్ళకి.
ఎస్.
Yes yes.
వీళ్ళని ఇప్పుడు ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళని పట్టుకొని రావటమో ఫోటోలు ఇవ్వటమో జరిగాకనే మన వాళ్ళే అక్కడికి వెళ్ళి ఆడిషన్ చేస్తారు. ఏ ఛానల్ అయినా, ఒక్క ఛానల్ కాదు ఇది, ఏ ఛానల్ అయినా అక్కడికి వెళ్ళి ఆడిషన్ చేసుకొని ఒక ఒక ఇరవై మందికి ఆడిషన్ చేసి ఒక ముగ్గురు నలుగురిని రెడీ చేసి పెట్టేసుకుంటారు అక్కడే.
ఓకే.
ఏ నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతే ఆ ప్రాజెక్ట్ లో పెట్టుకుంటారు.
కార్తీక దీపం లాంటి ఒక సీరియల్లో ఒక్క హీరో తప్పించి సీరియల్లో most of the times three main leads ఉంటే మెయిన్ లీడ్స్ మొత్తం కూడా రెండేమో కన్నడ కర్ణాటక నుంచి, ఒకటి వచ్చేసి మెయిన్ లీడ్ కేరళ నుంచి.
అవును.
సో నాకు అనిపించింది అసలు ముగ్గురు పోటాపోటీగా ఉన్నారనమాట ఆ సీరియల్లో ఆర్టిస్టులు ముగ్గురు కూడా తెలుగు వాళ్ళు కాదు, కానీ నంబర్ వన్ సీరియల్ అది.
ఉమ్, అవును. Number one serial.
But Telugu వాళ్ళని పెట్టి అలాంటి సీరియల్
ఇప్పుడు వాళ్ళు ఆ, ఇప్పుడు ఛానల్ ఏం చూస్తుందండి ప్రొడ్యూసర్, ఇప్పుడు ఛానల్స్ ప్రొడ్యూసర్ మాట కూడా వినవు. అంటే ప్రొడ్యూసర్ గారికి కూడా వీళ్ళు కండిషన్ పెడతారు ఏమని అంటే వాళ్ళు సెలెక్ట్ చేయాలి, the end of the day producer కూడా కాదు, ఛానలే సెలెక్ట్ చేయాలి ఆర్టిస్టులని. ప్రతి ఫోటో ఈ రోజుకి కూడా ఇప్పుడు నా ఫోటో అయినా ఎవరి ఫోటో అయినా మనం పంపించేది ఫస్ట్ మేనేజర్, మేనేజర్ నుంచి డైరెక్టర్, డైరెక్టర్ ఓకే చేశాక ఈపీలు, ఈపీలు ఛానల్లో కూర్చొని వాళ్ళందరూ ఒక పది మంది మీటింగ్ జరుగుతుంది, అక్కడ మన ఫోటో ఓకే అయితేనే ఆ పాత్ర మాకు వస్తుంది.
Hmm. చాలా కష్టమే,
చాలా కష్టం, చాలా హైలీ హైలీ అసలు ఎంత రిస్క్ ఉంటుందంటే చాలా రిస్కీ జాబ్ ఇది.
అంటే అందరి టేస్ట్లు ఒకటి కాదు, ఒకళ్ళకి మీరు నచ్చినప్పుడు ఇంకొకరికి నచ్చాలని లేదు, బట్ అంతమంది మేము-
నచ్చాలని లేదు కదా, అన్ని టేబుల్స్ మారాకనే మేము ఆ పాత్ర చేస్తాం.
ఓకే.
ఉమ్, చాలా ఉంటుందండి. ప్రొడ్యూసర్ కి పంపిస్తారు, ప్రొడ్యూసర్ కూడా ప్రొడ్యూసర్ ఏం చూసుకుంటారు, వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఏ ప్రాంతం వాళ్ళు, వీళ్ళకి జర్నీకి మనం ఇవ్వాల డబ్బులు, లేదంటే ఆ హైదరాబాద్ లో ఉంటారా లేదంటే అవుట్ ఆఫ్ స్టేట్ ఉంటారా, వీళ్ళ టైమింగ్స్ ఏంటి, వీళ్ళ రెమ్యునరేషన్ ఆ బడ్జెటింగ్ మ్యాచ్ అవుతుందా లేదా అని ఆయన చూసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ప్రొడ్యూసరు పెట్టుకోమని చెప్తారు తెలుగు వాళ్ళని, బట్ వాళ్ళు వినరు కదా.
ఉమ్, ఎస్.
అక్కడంతా ఛానల్ ఇంత చాలా మంది కూర్చుని ఉంటారు.
ఓకే. అంటే చాలా మంది ప్రొడ్యూసర్స్ కూడా కావాలని చెప్పి డ్రాప్ అయిపోతున్నారంట కదా సీరియల్స్ తీయలేక.
ఆ, ఇప్పుడు ఇప్పుడు అవుతున్నారండి. ఇప్పుడు ఇప్పుడు రీసెంట్ గా చాలా మంది, ఇప్పుడు మీరన్న కార్తీక్ దీపం ప్రొడ్యూసర్ ఉన్నారు కదా, గుత్తా గారు, ఇప్పుడు ఆయనదే నేను వంటలక్క చేస్తున్నా.
ఆ. ఉమ్, గుత్తా శివ- ఆ, ఉమ్, ఓకే.
ఆయన ఎంత ఫెడప్ అయిపోయారంటే నా వల్ల కాదు అనేసే స్థితికి వచ్చేసారు. అంటే ఏ- ఏ- ఆ బాధ ఏం పడ్డారో మనకు తెలీదు, ఎప్పుడు చెప్పుకోరు బయట.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ ఇప్పుడున్న వంటలక్కలో నైంటీ పర్సెంట్ ఆయన ట్రై చేస్తుంది ఏంటంటే తెలుగు వాళ్ళని పెట్టుకుందాం అంటే కొంచెం ఆ రెవల్యూషన్ కొద్ది కొద్దిగా స్టార్ట్ అయింది.
అంటే కొన్ని సీరియల్స్ సెట్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆర్టిస్టులు తెలుగు వాళ్ళు కనబడుతూ ఉంటారు. నాకు ఏదో ఆ తెలుగు వాళ్ళని చూసినప్పుడు ఆ సెట్లో ఏదో రే- అదొక వండర్లా అనిపిస్తూ ఉంటది అనమాట.
ఉమ్.
ఇప్పుడు ప్రెసెంట్
మరి ఎన్ యాక్టింగ్ ని అంత ఈజీగా తీసుకోవడానికి లేదండి. ఎన్ని చెప్తున్నాను కదా, ఎన్ని చేతులు మన ఫోటో వెళ్ళి వెళ్ళాక సెలెక్ట్ అయిన పాత్ర, దాన్ని అంత లైట్ గా తీసుకోవడానికి ఉండదు.
అవును.
ఆహ్, అసలు ఒక ఛానల్ సెలెక్ట్ చేయడం అంటేనే చాలా పెద్ద విషయం. అది తెలుగు వాళ్ళని సెలెక్ట్ చేయడం అంటే అది ఇంకా ఏదో అచీవ్మెంట్ అనే చెప్పాలి దాన్ని.
<chuckles> దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ చాలా మంది ఆర్టిస్టులకు కూడా మెయిన్ కంప్లైంట్ ఏంటంటే కన్నడ ఆర్టిస్టులు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుగు ఆర్టిస్టులని ఇక్కడ చాలా వరకు తగ్గిపోయింది తీసుకోవడం.
అవును.
మేము కంప్లీట్గా సీరియల్స్ మీదే డిపెండ్ అయిపోయి ఉన్నాం కదా, సో మాకు ఏం చెయ్యాలి నెక్స్ట్ అనేది వర్క్ కూడా తెలియట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు.
అదే అండి, ఆర్టిస్టులు బయట వర్క్ చేయలేరు, బయట జాబ్స్ చేయలేరు. ఏదన్నా పెట్టుకుంటే బిజినెస్ పెట్టుకోగలుగుతారు. ఇప్పుడు ఏ బొటికో, లేడీస్ అనుకోండి బొటికో అలా పెట్టుకోగలుగుతారు. అంటే వర్కర్స్ని పెట్టి చేయించేది ఏమైనా చేయగలుగుతారు. అది కూడా ఏంటి, వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్ క్యాపబిలిటీ ఉండాలి ఇన్వెస్ట్మెంట్కి. అలా అయితేనే ఇంకో జాబ్ చేయగలుగుతారు. లేదంటే అసలు ఎక్కడ టైం ఉంటుంది? వీళ్ళు మాకు బ్లాక్స్ చేస్తారు వీక్స్. ఇప్పుడు ఫస్ట్ వీక్ థర్డ్ వీక్ ఒకళ్ళది ఒక సీరియల్ ఒప్పుకుంటే, సెకండ్ వీక్ ఫోర్త్ వీక్ ఒక సీరియల్ ఉంటుంది. అది ఎవరిని బట్టి, కన్నడ ఆర్టిస్టులను బట్టి, లేదంటే ఇంకొక ఊరు నుంచి వచ్చిన వేరే అదర్ లాంగ్వేజ్ ఆర్టిస్టులను బట్టి డేట్స్ వచ్చాయి. అసలు అంత ముందు ఈ సిక్స్ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ నుంచి ఇట్లా ఫస్ట్ వీక్ సెకండ్ వీక్, కానీ అంత ముందు మాకు వన్ మంత్ ముందే డేట్స్ ఇచ్చేవాళ్ళు. మంత్ అంతా ఎప్పుడు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు వచ్చాకే అంటే వాళ్ళకి అక్కడ అలా జరుగుతుంది వీక్స్, దాన్ని బట్టి మా మొత్తం తెలుగు ఇండస్ట్రీ మారిపోయింది.
కానీ ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీకి కన్నడ వాళ్ళు వచ్చేసేసి యాక్టింగ్ చేసి వెళ్తున్నారు. మరి కన్నడ వాళ్ళు అక్కడికి, I mean Kannada ఇండస్ట్రీకి తెలుగు వాళ్ళు వెళ్తున్నారా?
ఎక్కడ రాణిస్తారు? మీరు ఒక్కటి చూపించండి నాకు.
అదే కదా. అండ్ రెమ్యూనరేషన్స్ కూడా కంపేర్ టు కన్నడ ఇక్కడ చాలా ఎక్కువ విన్నాను.
చాలా అక్కడ తక్కువ ఉంటుంది.
అదే అక్కడ తక్కువ అంట కదా.
చాలా తక్కువ ఉంటుంది.
అందుకే వాళ్ళు అంటే చాలా వరకు ఇక్కడేమో మనకి ప్రాంప్టింగ్ ఉంటుంది కంపల్సరీ సీరియల్స్ కి, మూవీస్ కి ఉండదు. కానీ
అది కూడా వాళ్ళు వచ్చాకే వచ్చిందండి ప్రాంప్టింగ్. అంత ముందు అసలు ప్రాంప్టింగే లేదు.
ప్రాంప్టింగ్ లేదా?
అస్సలు లేదు, అస్సలు అంటే అస్సలే లేదు.
ఓకే.
ఎందుకంటే అందరు తెలుగు వాళ్ళే, స్క్రిప్ట్ వన్ మంత్ ముందు ఉండేది, మాకు ఇంటికి ఇచ్చేవాళ్ళు. షెడ్యూల్ స్టార్ట్ అవ్వక ముందే మాకు ఇంటికి సీన్ పేపర్స్ వచ్చేస్తాయి. లేదంటే ఫస్ట్ డే వెళ్ళాక ఆ ఫస్ట్ సీన్స్ ఎట్లాగో కష్టపడి నేర్చుకొని చెప్పి ఆ నెక్స్ట్ షెడ్యూల్ ఎన్ని రోజులు ఉందో అన్ని రోజులది మేము స్క్రిప్ట్ తెచ్చుకునేవాళ్ళం. తెచ్చుకొని డైలాగ్స్ కానీ ఏది కానీ ఓన్ అయిపోయేవి, అలా చెప్పేవాళ్ళం. ఎప్పుడైతే ఫస్ట్ ఆర్టిస్ట్ ఎంటర్ అయ్యారో అదర్ లాంగ్వేజ్, అప్పటి నుంచి ప్రాంప్టింగ్ వచ్చింది. వాళ్ళ అంటే ఫస్ట్ చేయలేకపోయారు, వాళ్ళకి పలకదు కదా.
మా అవునవును.
వాళ్ళకి అందియడం కోసం ప్రాంప్టింగ్. అలా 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 వాళ్ళకి ఏమనిపించేసిందంటే ఇంకెందుకు స్క్రిప్ట్ ఇవ్వాలి వీళ్ళకి. స్లోగా అలా స్టార్ట్ అయిన రెవల్యూషన్ ఏదైతే ఈ ప్రాంప్టింగ్ అనే సిస్టమ్ స్లోగా అలా వాళ్ళ కోసం స్టార్ట్ అయినది ఇప్పుడు మస్ట్ అయిపోయింది. ఎందుకు అంటే టైం సేవ్ అవుతుంది దానివల్ల. ఇప్పుడు మేము డైలాగ్ నేర్చుకొని చెప్పాలంటే కొద్దిగా టైం పడుతుంది కదా. ఒకవేళ పొరపాటున తప్పు చెప్పామనుకోండి మళ్ళీ రీటేక్ చేయాలి.
వాళ్ళకి ఆ రీటేక్ కూడా టైమింగ్ కూడా మనకు కలిసి వస్తుంది కదా. అప్పుడు ఏమైనాయి, ఒకప్పుడు ఫోర్ సీన్స్ చేస్తే చాలా ఎక్కువ, ఈవినింగ్ వరకు అసలు ఫోర్ సీన్స్ అంటే అసలు ఎంత హెవీ వర్క్ ఉండేదో.
హ్మ్.
ఇప్పుడు తొమ్మిది, పన్నెండు, పదిహేను సీన్స్ చేస్తారు.
తెల్లవార్లు చేస్తున్నారా ఏంటి?
తెల్లవార్లు చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అన్ని సీన్స్ తొమ్మిది అనేది నేను చాలా లీస్ట్ చెప్తున్నా మీకు.
తొమ్మిది, పన్నెండు ఎలా? అవునా?
ఒకవేళ పెద్ద సీన్స్ అనుకోండి, అప్పుడు ఆరు సీన్స్ పడతాయి, పెద్ద పెద్ద సీన్స్ ఆరు పడతాయి.
ఆ! హ్మ్.
లేదు అంటే తొమ్మిది సీన్లు ఉండాల్సిందంటే ఉండాల్సిందే మినిమం అది.
ఓకే.
ఉమ్.
కానీ తొమ్మిది సీన్లు చేసి ఇంటికి వెళ్ళి పడుకొని మళ్ళీ పొద్దున్నే ఎయిట్ కల్లా సెట్ లో ఉండాలి విత్
ఎయిట్ కా ఎయిట్ కూడా కాదండి, ఇంకా ముందే ఉండాలి. ఎందుకంటే షార్ట్ లో నైన్ కు ఉండాలి విత్ మేకప్. ఎట్టి పరిస్థితుల్లో నైన్ ఓ క్లాక్ కి కెమెరా ఆన్ అయిపోతుంది.
ఓకే.
ఎవరిదో ఒక సీన్. ఒకవేళ అందరి సీన్ అనుకోండి అందరూ ఉండాలి. అలా కూడా కాదు, అసలు ఆర్టిస్ట్ అంటేనే నైన్ ఓ క్లాక్ కి షార్ట్ లో ఉండాలి. మనకి మధ్య దారిలో ఏదన్నా ఇబ్బంది అయినా వాళ్ళకి అనవసరం. నైన్ కల్లా షార్ప్ గా with makeup, with costume, with jewellery, కంటిన్యూటీలు అన్ని చెక్ చేసుకొని మొత్తం వాళ్ళకి అనవసరం అసలు అవన్నీ. నైన్ అంటే నైన్ కి షార్ట్ పడిపోవాల్సిందే.
ఓకే.
రిపోర్ట్ చేస్తారు ప్రొడ్యూసర్ కి, నైన్ కి పడలేదు అనుకోండి షార్ట్, అంటే కెమెరా ఆన్ అవ్వలేదు, వెంటనే కంప్లైంట్ వెళ్ళిపోతుంది పైకి, ఇవాళ జరగలేదు అని.
ఓకే.
వచ్చేస్తారు ఒక టూ డేస్ లో ప్రొడ్యూసర్ వచ్చి సెట్ లో కూర్చుంటారు, ఎందుకు చేస్తున్నారు మీరు అని. ఆ ప్రెషర్ అంతా డైరెక్ట్ డైరెక్షన్ టీమ్ కు ఉంటుంది, ఎందుకు తీయట్లేదు, ఎందుకు జరగట్లేదు.
రిపోర్ట్ చేసేది ఎవరు?
మేనేజర్ చేస్తారు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా చేస్తారు.
ఓకే.
అంటే ఆర్టిస్ట్ల ప్రాబ్లం అనుకోండి, అది కంపల్సరీగా ఇప్పుడు వీళ్ళు లేట్గా రావటం వల్లనే నేను తీయలేకపోయానని వాళ్ళు చేస్తారు.
ఓకే.
లేదు టెక్నికల్ ఇష్యూ వచ్చింది అనుకోండి, అంటే అందరి తప్పు ఉంది దాంట్లో, మేనేజర్ చేస్తారు. కంపల్సరీ రిపోర్ట్ చేయాలి, రాసుకుంటారు. ఇదంతా ఒక డేటా ఉంటుంది, మేము ఎన్నింటికి వచ్చాం, ఎన్నింటికి రెడీ అయ్యాం, అంతా డేటా ఉంటుంది కంపల్సరీగా.
అమ్మో, కానీ ఏదో మరి ఇంత డిఫెన్స్ లో ఉన్నంత స్ట్రిక్ట్ గా ఉంటే కొంచెం కష్టమే కదా.
ఆ, అప్పుడప్పుడు ఇంకా ఆ, ఏంటంటే మన మంచితనం అంటే ఒక్కొక్కసారి లేట్ గా పంపిస్తుంటారు కదా, అప్పుడు కాస్త వాళ్ళకి కోఆపరేటివ్గా ఉండి ఏం మాట్లాడట్లేదు కాబట్టి పొద్దున ఒక ఐదు నిమిషాలు లేట్గా వస్తే అప్పటికి దెప్పుతూనే ఉంటారండి అసలు, చాలా దెప్పుతారనమాట.
ఉమ్, ఉమ్.
సెటైరికల్ వర్డ్స్ యూజ్ చేస్తారు. నేను మార్నింగ్ నా లొకేషన్ లో మీరు ఎవరిని అడగండి, అసలు ఆ కార్ స్పీడ్ చూస్తే వీళ్ళు ఏమైపోతారో అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఇంట్లో లేట్ అవుతుంది, వా- నేను క్యారేజ్ తీసుకెళ్తా, మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం అన్నం, సాయంత్రం స్నాక్స్ కంపల్సరీగా తీసుకెళ్తా.
ఉమ్, ఉమ్. ఓకే.
ఒక్కొక్కసారి వాళ్ళు షూట్ లేట్ అవుతుంది అన్నారు అనుకోండి, నైట్ భోజనం కూడా క్యారేజ్ తీసుకెళ్ళిపోతా.
ఓకే, ఇంట్లో నుంచే, బయట అక్కడ ప్రొడక్షన్ ఫుడ్
అసలు బయట అసలు ఒక స్పూన్ కూడా టేస్ట్ కూడా చూడను, అసలు ఏం తినను.
ప్రొడక్షన్ ఫుడ్ అనేది ముట్టుకోరు.
ఏం తిననా? ఒకప్పుడు తినేదాన్ని, ఇప్పుడు అసలు చాలా హెల్త్ ఎఫెక్ట్ అయింది. అప్పటి నుంచి ఇక మానేసి ఇంటి దగ్గర సెవెన్ దాదాపు సిక్స్ ఇయర్స్ అయినట్టుందండి లాక్డౌన్.
ఉమ్. కానీ ఎన్ని గంటలకు లెగిస్తే ఇంత పని అవుతుంది?
ఫోర్ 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 థర్టీ కల్లా పొరపాటున టెన్ మినిట్స్ లేట్గా లేచినా నేను షూట్కి లేట్గా వెళ్తాను.
ఓకే, మీరే డ్రైవింగ్ చేసేస్తారా వెహికల్?
లేదు, హస్బెండ్ దింపుతారు. ఎంత స్పీడ్గా నడప అంటే నేను ఇక్కడ టెన్షన్ పడుతూ ఉంటా, ఆయన నా టెన్షన్ చూడలేరు.
ఓకే.
నాకు ఇట్లా పానిక్ అటాక్ వస్తుంది, ఎందుకంటే వాళ్ళ మాటలన్నీ వినిపిస్తూ ఉంటాయండి నాకు. ఎ- ఎలాంటి మాటలు అంటారు అనేది. ఎప్పుడు లేట్, ఎప్పుడు తొందరగా వచ్చారు మీరు అనేస్తారు ఇట్లా చులకనగా. అక్కడ బ్యాక్గ్రౌండ్ లో నాకు ఇల్లు ఒకటి ఉంది, నా- రాత్రి ఎన్నింటికి ఇంటికి వెళ్ళాను, ఎన్నింటికి పడుకున్నాను, ఎన్నింటికి తిన్నాను, ఇవి ఎవరు ఎవరు పర్సనల్ వాళ్ళకు ఉంటాయి మేజర్ గా మగవాళ్లే టెక్నీషియన్స్ కాబట్టి వాళ్ళకి ఏముంటుందండి ఒకసారి జనరలైజ్ చేసే చెప్తాం.
అదే కదా. ఇంటికి వెళ్ళేసరికి అదే ఇంటికి వెళ్ళేసరికి వైఫ్ వండి పెట్టేసి ఉంటది.
ఉంటారు, హాయిగా షర్ట్ ఇప్పుతారు, కాస్త మొహం కాలు చేతి కడుక్కుంటారు, అది తిన్నది వండింది తింటారు, పడుకుంటారు. మళ్ళీ మార్నింగ్ లేస్తే టీ ఇస్తారు, ఆవిడ వచ్చేస్తారు, అంత ఇక్కడే తింటారు కదా.
అదే అవును.
వాళ్ళకి అరగంట పావు గంట విలువ వాళ్ళకి ఏం తెలీదు.
ఉమ్,
అక్కడ నిమిషం నిమిషం క్యాల్కులేషన్ నాకే, అంటే నాలాగా ఫుడ్ తెచ్చుకునే వాళ్ళకి
ఉమ్,
చాలా ఇట్లా నెక్ టు నెక్ ఉంటుంది అనమాట.
ఉమ్.
నేను ఇంట్లో పొరపాటున ఏదన్నా లేట్ అయింది అనుకోండి, ఇంకా నా కారు స్పీడ్ ఒక హండ్రెడ్ దాటిపోయి ఉంటుంది వెళ్ళడం. చాలా మంది ఆర్టిస్టులు కంప్లైంట్ చేస్తారు, కాస్త మెల్లగా వెళ్ళొచ్చు కదా అంటే, నాకు లేట్ రిమార్క్ ఇష్టం ఉండదు, ఆ మాటలు తీసుకోలేను.
ఉమ్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.